నమస్తే, నా పేరు doctor N Subrahmanyam, ayurvedic specialist, Amrutham Ayurvedic hospital, Hyderabad. Skin health అంటే చర్మ సౌందర్యం, చర్మ ఆరోగ్యం. దీని గురించి చాలామంది చాలా తిప్పలు పడుతుంటారు. దానికోసం ఎన్నో రకాల క్రీములు వాడడం, ఎన్నో రకాల లోషన్స్ వాడడం, రకరకాల సబ్బులు వాడడం, ఇలా చేయని ప్రయత్నం అంటూ ఉండదు. ఓ చిన్న మొటిమొస్తే చాలు తెగ ఇబ్బంది పడిపోతుంటారు. నాకేదో వచ్చేసింది, నాకేదో సమస్య అయింది, నా అందం కోల్పోతుంది చెప్పని. సరే, ఇవన్నీ చేస్తున్న సమస్య గురించి అయితే బాధపడుతున్నారు, కానీ మరి దానికి ఎలాంటి ఆహారం ఉపయోగపడుతుంది అనే దాని గురించి ఎప్పుడన్నా ఆలోచించారా? ఎలాంటివి బాగుంటాయి, మీరు ఎలాంటి ఆహారం తీసుకుంటే మీ skin ఆరోగ్యం బాగుంటుంది? ముఖ్యంగా skin ఆరోగ్యం చెడిపోవడానికి కారణం ఏంటి? రెండు రకాల కారణాలండి. ప్రధానంగా మన బాడీలో ఏదైనా సెల్స్ డ్యామేజ్ అయ్యి చనిపోయి ఆ డెడ్ సెల్స్ ఉండిపోవడం, దాన్నే టాక్సిన్స్ అని కూడా అంటారు. రెండవది, మనకు పై పైన ఏదైనా ఏదైనా క్రిములు కుట్టడం కానీ, లేదా ఫంగస్ ఇన్ఫెక్షన్ కానీ, లేదా ఏదైనా అలర్జీ రావడం కానీ, ఇలాంటి వాటి వల్ల వస్తుంది. ముఖ్యంగా మన అంతర్గత శరీరంతోనూ బాహ్య శరీరంతోనూ రెండింటిలోనూ ఈ యొక్క skin ప్రాబ్లంలు అనేది మొదలవ్వచ్చు. అంతేకాక చర్మం ఆకర్షణీయంగా లేకపోవడం అనేది చాలామందికి ఒక పెద్ద సమస్యగా భావిస్తుంటారు. ఇంకోటంటే దీనికి ఇంకా ఇవే కాకుండా చాలా రకాల కారణాలు ఉన్నాయి. రక్తలేమి సరిపడినంత రక్తం లేకపోవడం, బ్లడ్ ప్యూరిఫై కాకపోవడం, రెండోది మలబద్ధకం ఉన్నట్లయితే ఆ మల మలంలో ఉండే వేస్ట్ పదార్థాలు కూడా ఎక్కువసేపు మలం లోపల ఉండడం వల్ల దానిలో పనికిరాని ఆహార పదార్థాలన్నింటినీ కూడా అబ్జర్వ్ చేసుకోవడం వల్ల, అంటే మలం లాంటి పదార్థాలను అబ్జర్వ్ చేసుకోవడం వల్ల అవి బాడీలో ఎక్కడ పడితే అక్కడ చేరిపోయి టాక్సిన్స్గా మారి ఆ యొక్క skin ఆరోగ్యాన్ని పాడు చేస్తుంటుంది. ఇంకోటి అంటే కొంతమందికి ఈ మొటిమలు లాంటివి వచ్చేస్తుంటాయి, వాటికి ఏం చేసుకోవాలో తెలియదు. సాధారణంగా మొటిమలు వచ్చినప్పుడు ఏం చేయాలంటే వేడి నీళ్ళతో రోజుకు ఏడెనిమిది సార్లు కడుగుతున్నట్లయితే మొటిమలు చాలా వరకు తగ్గుతాయి. ఇంకోటి అంటే వేడి చేసే పదార్థాలను తగ్గించుకోవాలి. రెండవది నీరు సరిపడా తాగాలి. ఇలా చేస్తే మొటిమలు తగ్గిపోతాయి. ఇక బాడీలో టాక్సిక్ ఐటమ్స్ ఏవైనా ఉన్నట్లయితే వాటన్నింటినీ రిమూవ్ చేయడానికి, ఈ మలబద్ధకం లేకుండా చేయడానికి మనకు అందుబాటులో ఉండే మంచి ఆహార పదార్థం ఏంటంటే బీరకాయ జ్యూస్ చాలా బాగుంటుందండి. మన బాడీలో ఉండే టాక్సిన్స్ని బయటికి పంపడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే చాలామంది దాంతో కొద్దిగా ఒగరు రుచి ఉంటుంది కాబట్టి వండుకొని మాత్రమే తింటారు, పచ్చి రసాలు తాగరు, పచ్చి జ్యూస్ని తాగరు. కానీ మనం పచ్చివి తాగలేకపోయినట్లయితే దాన్ని చిన్నపాటి మార్పులతో మనం చేసుకొని కూడా పచ్చిది తాగొచ్చు. ఈ పచ్చిదాన్ని మనం కొంచెం వేడి నీళ్ళలో వేసి చిన్నపాటి మార్పులు చేసి ఎలా తీసుకోవాలి, ఇంకా దీని బెనిఫిట్స్ గురించి ఇప్పుడు దీన్ని జ్యూస్ తయారు చేసుకుంటూ మాట్లాడుకుందాం. ప్రధానంగా చూడండి, బీరకాయ మీకు తెలుసు. బీరకాయని మేము ఇప్పుడు సిద్ధం చేసినాం. మొత్తం దీన్ని అంతా ముక్కలుగా కోసి పెట్టుకున్నాం. ఇవి ఇలా కూడా చేసుకోవచ్చు, జ్యూస్లోకి వే జ్యూసర్లోకి వాడడానికి దీన్ని డైరెక్ట్గా కూడా వేయచ్చు. అయితే దీన్ని మీరు మీ ఇష్టం వచ్చినట్లు తయారు చేసుకోండి. పైన పొట్టు ఇలా తీసేసి తయారు చేసుకోవచ్చు, లేదా అలాగే వాడినా పెద్ద ప్రయోజనం ఏం లేదు, పెద్ద ప్రాబ్లం ఉండదు. కానీ ఏంటంటే వాటిపైన రకరకాల పెస్టిసైడ్స్ స్ప్రే ఇప్పుడు తయారు చేసి చూపిస్తాం. చూడండి, నీళ్లు మరుగుతున్నాయి. ఈ మరుగుతున్న నీటిలోకి ఇప్పుడు, ఎందుకంటే పచ్చివే వాడినట్లయితే దాంతో ఆ పచ్చి వాసనతో రెగ్యులర్గా తీసుకోలేరు. కానీ దీన్ని కొంచెం చిన్న మోడిఫికేషన్ చేసి, అంటే వేడి నీళ్ళలో వేసి మరుగుతున్న నీటిలోకి వేసి నువ్వు పెట్టి కొంతసేపు ఉంచి తర్వాత తీసుకొని దాన్ని జ్యూస్ చేసుకొని మనం తీసుకున్నట్లయితే టేస్టీగా ఉంటుంది, తాగడానికి అనుకూలంగా ఉంటుంది, ఆ పచ్చి వాసన ఉండదు. కాబట్టి అలా మనం ఇప్పుడు తయారు చేసుకోవాలి. ఇప్పుడు ముందు దీన్ని ఈ వేడి నీళ్ళలోకి వేద్దాం. ముందు వేడి నీళ్ళు ఇప్పుడు చూడండి మరుగుతుంది. దీన్ని దించుకొని వీటిని వేడిలోకి వేసుకుందాం, లేదా దీనిలోనే కూడా వేసేయచ్చు. చూడండి, ఇలా డైరెక్ట్గా వేసేయచ్చు. మీరు ఒక టూ మినిట్స్ ఉడికించవచ్చు కూడా. ఇలా ఇది మనకు రోగ నిరోధక శక్తిని పెంచడంలోనూ, మలబద్ధకాన్ని తగ్గించడంలోనూ, బాడీలో వేస్ట్గా ఉండే పదార్థాలను బయటికి పంపించడంలోనూ, మన రక్తాన్ని శుద్ధి చేయడంలోనూ, ఇంకా ఈ ఇన్ఫెక్షన్స్ని తగ్గించడంలోనూ చాలా బాగా ఉపయోగపడుతుంది. స్కిన్ కలర్, స్కిన్ మంచి మార్పు, స్కిన్ రోగాలు రాకుండా ఉండాలంటే తప్పనిసరిగా మీరు బీరకాయను వాడుకోవాలి. ఉదయం పూట ఇలాంటి కేవలం వెజిటబుల్ జ్యూసెస్నే మీరు తీసుకోవడం ద్వారా, ఎందుకంటే ఇప్పటిదాకా మీరు రొటీన్గా రకరకాల ఆహార పదార్థాలు తినే అలవాటు ఉంటుంది, దాన్ని మార్చుకోండి. ఇలాంటి జ్యూసెస్ లాంటివి తయారు చేసుకుని తినండి, మీకు అర్థమవుతుంది. చూడండి, వాటిని వేడి నీటిలోకి వేసేయగానే అవి ఇంకా మంచి గ్రీన్గా మెత్తగా చూడండి రాగానే ఎంత మార్పు వచ్చేసింది. ఇలా ఒక్క రెండు నిమిషాలు, దాని తర్వాత వెంటనే మనం వంచేసుకొని వాటితో జ్యూస్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే దీంతో బీటా కెరోటిన్ ఉంటుంది, దానివల్ల మనకు I health చాలా బాగుంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే డైజెషన్ కూడా బాగా చేస్తుంది, ఈ మనకు ఎసిడిటీ లాంటివి కూడా తగ్గిస్తుంది అనమాట ఇలాంటివి. కాబట్టి ఇట్లాంటివి మనం వాడుకోవాలి. ఎందుకంటే సాత్విక గుణం ఉండే వాళ్ళకందరికీ సాత్విక ఆహార పదార్థాలు చాలా బాగుంటాయి. మనం రోగం రాకుండా చేసుకోవాలి కాబట్టి వచ్చిన రోగాన్ని తగ్గించుకోవడంలో కూడా కొంతవరకు ఉపయోగపడతాయి. ఇలాంటి ఆహారాలు తీసుకుంటూ మీరు ఔషధాలు వాడుకున్నారనుకోండి, అప్పుడు ఎలాంటి రోగమైనా తగ్గేదానికి అవకాశం ఉంది. మీరు ఆహార నియంత్రణ లేకుండా పోతే రోగాలు చాలా వరకు తగ్గవు. ఇప్పుడు మనం దీన్ని ఉంచుకుంటున్నాం చూడండి. మీకు ఒక జ్యూసర్ మీ ఇంట్లో ఉండడం, మీకు ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసుకోవడానికి ఈ జ్యూసర్ ఉండే ఉంటే చాలన్నమాట. దీంతో మీకు మార్కెట్లో చాలా రకాలుగా దొరుకుతుంటాయి, మీరు ఏదైనా తీసుకోండి. జ్యూస్ దాంతో వేస్ట్ పదార్థాలన్నీ ఇప్పుడు చూడండి, దీంతో మనకు నైంటీ పర్సెంట్ వాటర్ ఉన్నా కూడా ఆ మల పదార్థాలుగా బయటకు వెళ్ళిపోవాల్సిన పదార్థాలన్నింటినీ ఈ జ్యూసే ఫిల్టర్ చేసేస్తుంది. కాబట్టి మనం తీసుకున్న జ్యూస్ అంతా మనకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. ఇప్పుడు వీటిని జ్యూస్ చేద్దాం.
చూడండి, మనకు జ్యూస్ తయారైంది. చూడండి ఎంత చిక్కగా జ్యూస్ వచ్చింది. చూడండి, దీని బెనిఫిట్స్ని మాటల్లో చెప్పలేం. చాలా వరకు దీన్ని వాడి చూస్తే ఎవరికి వాళ్ళు వాడుతుంటే వాళ్ళకి అర్థమవుతుంది, అంతే తప్ప దీన్ని ఏ మిషన్లు రీసెర్చ్ చేసి చెప్పవు. ఎందుకంటే దాంట్లో ప్రోటీన్ ఉంది, విటమిన్ ఉంది, మల్టీవిటమిన్ ఉంది, కాల్షియం ఉంది, ఐరన్ ఉంది. ఇవన్నీ సాధారణంగా చెప్పున్నారు. వాళ్ళ పరిశోధన చేసిన పరిస్థితుల్లో ఏవో వాళ్ళకి అప్పుడున్న టెక్నాలజీకి అనుకూలంగా చెప్పగలిగారు. అంతేగాని ఇది మనం వాడితే కానీ దీనికి అన్నిటికంటే ఒక పెద్ద పరిశోధనా సంస్థ మన పొట్ట అండి, మన జీర్ణాశయం. అది చెప్తుంది మీకు ఎన్ని రకాల బెనిఫిట్స్ కలిగిస్తుంది అనేది. కాబట్టి ఇలాంటి జ్యూస్ చూడండి ఎంత గ్రీన్గా ఎంత బాగుంది. దీనిలో కొద్దిగా మీకు చెప్పాను కదా, మీకు ఇందాక చెప్పినట్టు మిరియాలు, జీలకర్ర, ఇలాచి దాని యొక్క చూర్ణము, దీన్ని కొద్దిగా ఒక పావు చెంచా కలుపుతున్నాం. కొంచెం సైంధవ లవణం రుచి కోసం కలుపుకుంటున్నాం. చూడండి ఎంత మంచి సువాసన ఉందో. మనకు బీరకాయ మనం వండితే కూడా ఇంత బాగా మంచి సువాసన రాదు, కానీ మనకి ఇక్కడ ఇలా చేసేసరికి మంచి సువాసన కూడా ఉంటుంది, రుచికరంగా ఉంటుంది. మీకు ఇంకా రుచి కావాలంటే మీ ఇష్టం వచ్చిన కలుపుకోండి, కానీ ఉదయం బ్రేక్ఫాస్ట్గా ఇలాంటి జ్యూసెస్ తీసుకోండి. ఒక నెల రోజులు తీసుకుంటే మీకు మీ ఆరోగ్యం మీకే తెలుస్తుంది. ఇప్పటికే చాలా రకాల ఎపిసోడ్లు చెప్పినాను ఈ జ్యూసెస్ తయారు చేసుకోవడం. మీకు ఇప్పుడు ఇంకా మరిన్ని చెప్పబోతున్నాం. వీటిలో ఒక్కో రోజు ఒక్కోటి తీసుకొని చేసుకోండి. అసలే కూరగాయలు బాగా మండిపోతున్నాయి కాబట్టి ఇలాంటివన్నీ ఎక్కడ తయారు చేసుకుంటామండి అని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకోటంటే skin హెల్త్ బాగుంటుందండి, జుట్టుకు బాగుంటుందంటే మీ జుట్టు ఎందుకు అట్టుంది, మీ skin ఎందుకు ఉంది, ఇలాంటి రకాల ప్రశ్నలు చేస్తారు. ఇది నేను గురువుల ద్వారా నేర్చుకున్న విద్యను మీకు ఇలా అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో తెలియజేస్తున్నాం. మా స్వయంగా వాడుకోవడం వల్లే మేము ఈ మాత్రం ఆరోగ్యాన్ని కలిగి ఉంటున్నాము. ఈ విషయం మీకు అర్థం కావాలని, అంతేగాని నాకు బాగా జుట్టు పెరగడం వల్ల ఉపయోగం ఏమి ఉండదు. దాన్ని రోజు మళ్ళీ దాన్ని ట్రిమ్ చేసుకోవడం, కట్ చేసుకోవడం, లేకపోతే దానికి కావాల్సిన మెయింటెనెన్స్ చేయడం ఒక పెద్ద సమస్యగా ఉంటుంది. ఈ కొన్ని రకాల గుణాలు కలిగిండే వాళ్ళకి ఇలాంటి వాటి మీద ఇంట్రెస్ట్ ఉండదు. ఎవరికైతే జుట్టు బాగా పెరగాలనుకుంటారో, skin హెల్త్ బాగుండాలనుకుంటారో అలాంటి వాళ్ళు ఉపయోగించుకొని మంచి ఫలితాన్ని పొందండి. నమస్కారం.